కొందరిలో అజీర్ణం, గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు కలుగుతాయి. అటువంటి సమస్యలు వచ్చినప్పుడు యాలకులు తినడం ద్వారా తగ్గించుకోవచ్చు. యాలకులు జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. గుండెల్లో మంటను కూడా తగ్గిస్తుంది. మనం పనిచేస్తున్నప్పుడు కానీ లేదా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు చాలాసార్లు ఎక్కిళ్ళు అకస్మాత్తుగా వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఎక్కిళ్లను తగ్గించుకోవడానికి ఒక యాలకును నోట్లో వేసుకోండి. దాన్ని నెమ్మదిగా కొరికి తినండి. ఎక్కిళ్ళు తగ్గుతాయి. వాతావరణం మారినప్పుడు లేదా ఒక రకమైన ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు జలుబు వస్తుంది. చలి వల్ల గొంతు నొప్పి కూడా వస్తుంది. దగ్గు, గొంతు నొప్పి నుండి ఉపశమనం పొందేందుకు యాలకులు ఉపయోగపడతాయి. యాలకులు ప్రతిరోజు తినడం వల్ల రక్తపోటు తగ్గుతుందని ఒక అధ్యయనంలో తేలింది. అధిక రక్తపోటు ఉన్నవారు క్రమం తప్పకుండా యాలకులను తీసుకోవాలి. పొటాషియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. యాలకులు తినడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. ఇది రక్తపోటును తగ్గించడమే కాకుండా గొంతు నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఆస్తమా రోగులకు యాలకులు చాలా మేలు చేస్తాయి. యాలకులు ఊపిరితిత్తులకు రక్త ప్రసరణను మెరుగుపరిచే లక్షణాలు కలిగి ఉన్నాయి. ఇది ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచుతుంది. దగ్గు లేదా ఆస్తమా వంటి వ్యాధుల నుండి రక్షిస్తుంది.